హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజైతే వీడియో ఏంటంటే, meeshoలో నేను శారీ bussness స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నానండి. అంటే ఎలా అనుకున్నానంటే, నాకు ఎప్పటి నుంచో ఆలో ఆలోచన ఉందండి ఏదో ఒకటి చేయాలని. కాకపోతే ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి చేసే అంత అయితే లేదు. అందుకోసం ఎలా ఎలా అని ఆలోచించాను. యూట్యూబ్లో స్క్రోల్ చేస్తుండగా కొన్ని వీడియోస్ అయితే meeshoలో శారీస్ అప్లోడ్ చేసుకోవచ్చు అనేసి అయితే మనకు చాలా వీడియోస్ అయితే వచ్చాయండి. అందులో కొన్ని వీడియోస్ చూశాను. కొంతమందివి చూసి ఓకే చేసుకుంటే బెటర్గానే ఉంటుంది, ఇంట్లో ఉండే కదా అనేసి ఆలోచించి నేనైతే శారీస్ అయితే తెచ్చానండి. ఎంత ఎక్కువ అయితే ఏం తెలియదు, టెన్ థౌజండ్ లోపు తెచ్చానండి. కాకపోతే అవి తెచ్చిన తర్వాతకి మళ్ళీ కొరియర్ కవర్స్ కావాలి అంటే వాటికి కూడా ఆర్డర్ పెట్టుకున్నానండి. వాటికి ఆర్డర్ పెట్టుకున్నాక ఒక ఫైవ్ డేస్లో అవి అయితే వచ్చేసాయి. వచ్చినాక నెక్స్ట్ టైం అంటే నేను ఫొటోస్ తీసుకొని అప్లోడ్ చేద్దాం అనుకున్నానండి. కాకపోతే ఏమైందంటే మళ్ళీ ఒక వీడియో చూశానండి, meeshoలో మోసపోతున్నాము అది ఇది అనేసి చాలా వీడియోస్ అయితే వచ్చాయి. నాకు ఇంత లాస్ వచ్చింది, అంత లాస్ వచ్చిందని పెడుతున్నారండి. చూస్తున్నారు కదా, శారీస్ అయితే తెచ్చుకున్నాను. అబద్ధం అయితే ఏం చెప్పడం లేదండి. వర్క్ శారీస్ అయితే ఎక్కువ తెచ్చాను. చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ కదా, ప్లెయిన్ శారీ వర్క్ బ్లౌజు చూపిస్తున్నాను కదండి. నెక్స్ట్ వీడియోలో శారీస్ కూడా చూపిస్తాను. కాకపోతే ఏమైందంటే మళ్ళీ ఇవన్నీ తెచ్చుకొని అన్నీ రెడీ చేసుకొని అప్లోడ్ చేసే టైంలోనే నాకు మళ్ళీ ఒక వీడియో కనిపించిందండి. meeshoలో నేను ఇలా జ్యువెలరీ సేల్ చేస్తున్నాను, లాస్ వచ్చింది, ఇలా చేస్తున్నాను, నాకు లాస్ వచ్చింది అని కింద చాలామంది కామెంట్స్ కూడా పెట్టారండి. అందుకోసం నేనైతే మళ్ళీ స్టాప్ అయిపోయానండి. శారీస్ తెచ్చి కూడా వన్ మంత్ అయితే అవుతుంది. కాకపోతే నేను కొంచెం భయంతో అయితే చేయలేదు. పెద్ద ఇన్వెస్ట్మెంట్ అయితే ఏం కాదండి. కాకపోతే మన మిడిల్ క్లాస్ లాంటి వాళ్ళకి టెన్ థౌజండ్ కూడా చాలా పెద్ద అమౌంటే కదా, అది కూడా నష్టపోతే ఎలా అనేసి. అయినా నాకు ఆఫ్లైన్లో కూడా ఒక టెన్ శారీస్ అయితే పోయాయండి. మిగిలిన వాటి కోసమే నేను meeshoని యూజ్ చేసుకుందాం అనుకున్నాను. మంచిగా రన్నింగ్ అవుతుంటే బిజినెస్ మళ్ళీ కొన్ని తెచ్చి పెడదాం అనే ఆలోచనలో అయితే ఉన్నానండి. చూస్తున్నారు కదా, మంచి శారీసే తెచ్చానండి. ఎక్కువ క్వాలిటీవే తెచ్చాను, క్వాలిటీ లేని అయితే ఏం తేలేదు. meeshoలో పెడితే పోతుంది అనుకున్నాను, కానీ కొంతమంది మన శారీస్ ఉంచుకొని పాత శారీస్ పెడుతున్నారు అది ఇది అని అంటున్నారు కదా, కొంచెం ఇబ్బంది అనిపించిందండి. ఎందుకంటే మనం తెచ్చిన రేటుకి పాత శారీస్ పెట్టి పంపిస్తే మళ్ళీ మనం వాటిని ఏం చేసుకోలేము కదండి, మళ్ళీ లాసే కదా. అందుకోసమైతే నేను కొంచెం స్టాప్ అయ్యానండి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఒకళ్ళ మాటలు విని ఆగిపోవడం కరెక్టా, లేకపోతే ఒకసారి అప్లోడ్ చేసి చూస్తే కరెక్టా అనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేసే విధానాన్ని బట్టి నేనైతే మళ్ళీ ఆ meeshoలో అయితే అప్లోడ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. మీరు ఎంతమంది ఏమని కామెంట్ చేస్తారో చూసి దాన్ని బట్టి అప్లోడ్ చేస్తానండి. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ వీడియోస్ కూడా పెడుతుంటాను అప్పుడప్పుడు, చూస్తానండి. ఈ ఈ ఇప్పుడు తెచ్చిన మొత్తం పోతే మళ్ళీ కూడా తెచ్చి పెడతాను.
ఒక ఇప్పుడున్న శారీస్ అయితే నేను ఒక వీడియో చేసి పెడతానండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను వాళ్ళకి నెంబర్ అయితే ఇస్తానండి. చూస్తున్నారు కదా శారీస్ అయితే ఎన్ని తెచ్చుకున్నాను, ఒక థర్టీ శారీస్ దాకా వచ్చాయండి. అందులో ఒక టెన్ వరకు అయితే నేను బయటలోనే ఆఫ్లైన్ చేసేసాను. ఇంకా ట్వంటీ శారీస్ అయితే ఉన్నాయి. వాటి కోసమే కొంచెం అదే ఆలోచిస్తున్నానండి, అవి ఎలా సేల్ చేయాలి ఏంటి అనేసి. యూట్యూబ్లో పెడితే బాగానే ఉంటుంది, కాకపోతే ఇంకా పెట్టలేదండి, ఆలోచిస్తున్నానండి. మీరందరూ ఏమంటారో కామెంట్ చేసి చెప్పాక నేనైతే డెసిషన్ తీసుకుంటానండి. ఆఫ్లైన్లో కూడా పోతాయండి శారీస్, కాకపోతే మనకి సర్కిల్ ఎక్కువ ఉండాలి, తెలిసిన వాళ్ళకు ఉండాలి అండి. అలా ఉంటే ఒకరి ద్వారా ఒకరు అయితే వస్తారు, కాకపోతే ఎవరు తెలియకుండా ఉంటే కొంచెం కష్టం కదండి. ఆల్రెడీ మా చుట్టుపక్కల తెలిసిన వాళ్ళే ఒక టెన్ శారీస్ అయితే తీసుకున్నారు. మా సిస్టర్ కూడా ఒక ఫైవ్ శారీస్ అయితే చేసుకున్నారండి. మా పక్కన వాళ్ళు ఫైవ్, మొత్తం టెన్ అయితే పోయాయి. ఆఫ్లైన్ చేసుకోవచ్చు, బట్ అంత ఉండదండి. ఆన్లైన్ అయితేనే కొంచెం ఎక్కువ మంది చూస్తుంటారు కదా, అలా అనేసి అయితే నేను ప్రొసీడ్ అవుదామని చూస్తున్నానండి. మీరేమంటారో ఒకటి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇస్తే ఇంకో కొంతమందికి రీచ్ అవుతుందండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి వీడియోస్ మంచిగానే చేస్తుంటాను, మంచి పెడుతుంటానండి. నేను ఇంతకు ముందుకు చాలా మీషోలో మొత్తం చాలా వరకు తీసుకున్నానండి, కానీ ఏదైనా నేను రాంగ్గా ప్రోడక్ట్ పెట్టి మంచిది ఉంచుకొని చేయలేదండి. మరి వాళ్ళకి అలా ఎందుకు చేయాలనిపిస్తుందో ఏంటో నాకైతే అర్థం కావట్లేదండి. అది పెట్టాలంటేనే భయం అవుతుంది, మనకి ఫైవ్ హండ్రెడ్ లాస్ వస్తుంది కదా అనేసి. ఏం చేయాలో ఏమో, తెచ్చిన శారీస్ అయితే అలాగే ఉండిపోయాయండి. అయినా డిసప్పాయింట్ అవ్వను, మళ్ళీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అయినా నేను బార్కోడింగ్ కవర్సే యూజ్ చేస్తున్నానండి, అవి తీసుకొచ్చాను, అప్లోడ్ అయితే చేయలేదు. ఇప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ ఈ థర్టీ లోపు అయితే ఆర్డర్ చేస్తానండి, అప్లోడ్ చేస్తాను. చేశాక ఒక ఎక్స్పీరియన్స్ రావాలి కదా, అందుకోసం అయితే అనుకుంటున్నాను. ఈ మంత్ లాస్ట్లో వరకు అయితే అప్లోడ్ చేసి కొంచెం దాన్ని ఎలా ఉంటుందో ఏంటో ఫేస్ చేయాలని అనుకుంటున్నానండి. తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. శారీస్ అయితే మంచి మంచి శారీస్ తెచ్చాను, యూట్యూబ్లో కూడా పెడతానండి. మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రీ షిప్పింగే చేస్తుంటాను. ఇప్పుడే కొత్తగా తెచ్చాను కదా, కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. వీడియో ఇంతవరకు చూసినందుకు thanks అండి అందరికీ. Thank you for watching.